అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. యేసుక్రీస్తు మిమ్మలను ఎంతో ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. మీరందరూ బాగున్నారని నేను విశ్వసిస్తున్నాను. దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసయ్య నాతో ఏం మాట్లాడతారా అని ఎదురు చూస్తున్న మీతో యేసయ్య చెబుతున్న మాట, మీ జీవితంలో మీరు తలెత్తుకోలేని పరిస్థితులైనా, అవమానించబడి నిందల పాలయ్యి సిగ్గుతో తలదించుకున్న పరిస్థితులు మీ జీవితంలో ఉంటే, ఇదిగో ప్రభు చెప్తున్నాడు దేవుని వాక్యంలో కీర్తనలు 25వ అధ్యాయములో, కీర్తనలు 25వ అధ్యాయం 3వ వచనంలో, నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడును సిగ్గునొందడు. యేసయ్య కోసం ఎవరైతే కనిపెట్టుకుంటూ ప్రార్థన చేస్తూ నిరీక్షణతో విశ్వాసంతో ఉంటారో వారు సిగ్గుపరచబడకుండా దేవుడు వారి తలను పైకెత్తబోతున్నాడు. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి అనే లేఖను అదే కీర్తనలు 24వ అధ్యాయంలో మనం చూస్తాం. మహిమ కలిగిన రాజుగా ఆయన ప్రవేశించబోతున్నాడు. మీ జీవితంలో దేవుని మహిమ ప్రకాశించి ఆయన తన మహిమను మీలో నింపి మీ జీవితంలో ఏదైతే సిగ్గుపరచబడిన అనుభవాలు, ఒకవేళ మీ ఇంటి వారి ద్వారానైనా ఇరుగు పొరుగు వారి ద్వారానైనా శత్రువు ఏదో రకంగా క్రియ చేసి మిమ్మల్ని అవమానాలు చేశాడేమో, నిందల పాలు చేశాడేమో, ఇదిగో ప్రభు చెప్తున్నాడు, మీ జీవితంలో ఉన్న సిగ్గుని పూర్తిగా తొలగించి మిమ్మలను తలెత్తుకొని గౌరవంగా దేవునికి మహిమ వచ్చే విధంగా, మీకు ఘనత కలిగే విధంగా ప్రభు మార్చబోతున్నాడు. అందుకనే ఆయన కొరకు కనిపెట్టుకోవాలంట. చూడండి, ఇశ్రాయేలీలు 400 సంవత్సరాలు పైబడి ఐగుప్తు దేశంలో ఉన్నారు. అయితే వారు మా కొరకు ఎవరైనా వస్తారు, మమ్మల్ని విడిపిస్తారు, మా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టడు అని ఎక్కడో వారిలో ఒక కొద్దిపాటి విశ్వాసం, నిరీక్షణ వారిలో ఉంది. ఆ నిరీక్షణే దేవుణ్ణి కదిలించి దేవుడు అప్పుడు మోషేను పంపించి వారిని ఐగుప్తు దేశంలో నుండి బయటికి తీసుకొచ్చాడు. వారి యొక్క నిరీక్షణ కానీ విశ్వాసం కానీ వ్యర్థం కాలేదు. అందుకనే వారు సిగ్గుపరచబడిన అన్నాళ్ళు సిగ్గుపరచబడ్డారు, తర్వాత ఘనముగా తలెత్తుకొని బయటకు వచ్చారు. ఈరోజు మీ జీవితంలో సిగ్గుపడే అనుభవాలు, సిగ్గుపడిన పరిస్థితులు, తలదించుకునే పరిస్థితులు అపవాది తీసుకొచ్చి పెట్టాడు. అయితే ప్రభు చెప్తున్నాడు, మీ తలను పైకెత్తి మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యూదులందరినీ సంహరించాలని, యూదుల మీద ఉరి తీసుకురావాలని హామాను అనే శత్రువు చాలా వ్యతిరేకంగా క్రియ చేశాడు. చూడండి, మొర్దెకైని ఉరి కొయ్యి మీదకి ఎక్కించి, అంటే యూదులందరికీ పెద్దగా ఉన్నటువంటి ఆ మొర్దెకైని చంపాలని హామాను చూశాడు. అయితే మొర్దెకై తలను దేవుడు పైకెత్తాడు, హామానుని దేవుడు నేలకు అణగగొట్టాడు.
దేవుని పిల్లలు దేవుని మీద ఆధారపడి ఆయన వైపు చూస్తూ కనిపెట్టుకుంటూ, మా కొరకు మా రక్షకుడు ఉన్నాడు, ఆయన పరలోకము నుండి తొంగి చూస్తున్నాడు అని చెప్పడం కంటే కూడా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనే ఈ భూమి మీద సంచరిస్తూ చూస్తున్నాడు. మనం ఆయన వైపు చూస్తామా లేదా అని ఆయన వైపు కనిపెట్టుకొని చూడగలిగితే, విశ్వాసంతో చూడగలిగితే తప్పకుండా ఇదిగో అవమానించబడిన పరిస్థితుల నుండి, సిగ్గుపడిన పరిస్థితుల నుండి ప్రభు విడిపించి లేవనెత్తి ఘనమైన స్థితిలో ఉంచబోతున్నాడు. మిమ్ములను నా యేసయ్య ఘనమైన స్థితిలో చూడాలనుకుంటున్నాడు, ఘనపరచాలనుకుంటున్నాడు, మీ తలలు పైకెత్తాలనుకుంటున్నాడు. మీకు ఇక సిగ్గుపడే పరిస్థితులు రావు. విశ్వసించండి దేవుని బిడ్డలారా. యోసేపు జీవితంలో ఎన్నో అనుభవాలు, చీకటి కలిగిన అనుభవాలు, శ్రమలు కలిగిన అనుభవాలు ఎదురైనప్పుడు దేవుడిచ్చిన దర్శనాలను చేతపట్టుకొని ఐగుప్తు దేశంలో ఉన్నాడు. యోసేపు తలను పైకెత్తాడు దేవుడు, యోసేపుని ఘనపరిచాడు. సిగ్గుపరచబడిన పరిస్థితులే కానీ యోసేపును ఘనపరిచిన దేవుడు మిమ్ములను కూడా ఘనపరచబోతున్నాడు. అపవాదితో మీరు చెప్పండి, అపవాది, నా దేవుడు నన్ను ఘనపరిచే సమయం వచ్చింది, నా తల పైకి ఎత్తబోతున్నాడు, ఇక నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని మీరు సవాలు విసరండి అపవాది మీద, మనుషుల మీద కాదు మన సవాళ్ళు. దేవుని బిడ్డలారా, దేవుడు మీ తలను పైకెత్తి మిమ్మలను ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు. అదే 22వ కీర్తనలో 5వ వచనంలో ఇక్కడ వ్రాయబడిన మాట, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. వారు మొరపెట్టారంట, మొరపెట్టి విడుదల పొందుకున్నారు, నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. సిగ్గు రాలేదు. ఎందుకని? దేవుని మీద ఆనుకున్నారు, నమ్మకం ఉంచారు. తప్పకుండా నమ్మండి, ప్రభు చేస్తాడని నమ్మండి. మనుషుల మాటలు, వాళ్ళ వాగ్దానాలు, ప్రమాణాలు మనం నమ్మిన దానికంటే దేవుని వాక్యాన్ని నమ్మండి. చదివారా? నమ్మండి. ఆ వాక్యాన్ని తీసుకొని ఆహారం భుజించినట్లుగా మీరు భుజించండి ఆత్మతో. తప్పకుండా దేవుడు మీ తలను పైకెత్తబోతున్నాడు. మీ మీ జీవితంలో ఒకవేళ పిల్లల ద్వారా అవమానాలు, సిగ్గుపరచబడిన పరిస్థితులు ఎదురైనయేమో, అవన్నీ ప్రభు కొట్టేబోతున్నాడు. మీకు ఘనతను ఇస్తాడు. ఏ పిల్లల ద్వారా మీకు అవమానం కలిగిందో తల్లిదండ్రులైన మీకు, ఇది ఆ పిల్లల ద్వారా దేవుడు ఘనతను తీసుకురాబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఏ తల్లిదండ్రుల ద్వారా పిల్లలు ఘనహీనులుగా ఉన్నారేమో ఒకవేళ ఆ పిల్లల్ని కూడా దేవుడు ఘనపరచబోతున్నాడు. ఒకవేళ మీ పిల్లలు స్కూల్లో సరైన మార్కులు రాక అందరికంటే హీనంగా చూడబడుతున్నారేమో, దేవుడు చెప్తున్నాడు, ఇక మీదట మీ పిల్లలకు దేవుడు ఉన్నతమైన స్థితిని బాగా చదువుకొని మంచి ర్యాంకులతో పాస్ అయ్యే విధంగా ప్రభు చేయబోతున్నాడు. విశ్వసించండి, మొరపెట్టండి, విశ్వసించండి, వాక్యాన్ని నమ్మండి. ప్రభువే మిగతాదంతా చూసుకుంటాడు. దేవుడు మిమ్ములను ఘనపరచబోతున్నాడు. మీరు సిద్ధంగా ఉండండి. దేవుడి మాటలు మీ వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.